Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
మహర్షులు ఏదైతే పరంపరంగా వచ్చిందో దానినే ఆగమం అంటారు. ఆగమం అంటే వేదం. వేదమే అన్నిటికీ ప్రమాణం. వేదవాక్యాలతోనే పరమాత్మ తత్వసిద్ధి కలుగుతుంది. వేదార్థాన్ని మననం చేయటంలో జ్ఞానప్రాప్తి కలుగుతుంది. రాగద్వేషాదులు నశిస్తాయి. ఎవరైతే కర్మగాను, కర్మఫలంగాను, తత్వంగాను, విజ్ఞాన రూపిగాను, శాస్త్ర స్వరూపంగాను విభువై ఉన్నాడో ఆయనే పరమాత్మ. ఎవరిలో జాతి, కులం మొదలైన కల్పనలు లేవో, ఎవరైతే నిత్యుడో, సనాతనుడో, అతీంద్రియుడో, చేతన స్వరూపుడో, అమృతుడో, అనంతుడో, నాశనం లేనివాడో, వ్యక్తావ్యక్త స్వరూపియో, నిరంజనుడో ఆయనే పరమాత్మ. విశ్వాన్ని అంతా వ్యాపించి ఉండటం వల్ల ఆయనను విష్ణు అంటున్నారు. ఆయనకు లెక్కలేనన్ని పేర్లు. పరమార్థానికి విముఖుడైన వాడు ఆయన గురించి తెలుసుకోలేడు. దీనికి విముఖుడైన వాడు, పరమార్థం అంటే పట్టనివాడు, పరమార్థం అంటే విననివాడు, పరమాత్మ అంటే సోమారితనంతో వినకపోవటం వాడు, ఇతరత్ర చింతనలు చేసేవాళ్లకు ఇవి అర్థం కాదు. ఈ పరమాత్మ ఖండితం అర్థం. వాళ్ళలోనే సమర్పణ చేసి ఇదే సర్వస్వం, ఇదే నాకు కొన, ఇదే బోధ, ఎన్ని రోజులు జీవిస్తున్నాను అన్ని రోజులు కూడా ఇదే బోధ నాకు అని ఎవరనుకుంటారు వాళ్ళకు మాత్రమే పరమాత్మ తత్వం తెలుస్తుంది, కానీ వేరే వాళ్ళకు తెలియదు. ఇక భక్తుల విషయానికి వస్తే వారికంటూ మతమే లేదు. నిజమైన భక్తులకి ఏమీ అనిపించదు. ఎందుకంటే వారు తమ సమస్తాన్ని భగవంతుడిగా అర్పించి ఉంటారు. ఇక మతం సంగతి పట్టించుకోరు. భగవంతుడి మతమే భక్తుల మతము, భక్తుల మతమే భగవంతుడి మతము. అక్కడ చెప్పలేదా రామాయణంలో, రామమతమే హనుమ మతము, హనుమ మతమే రామమతము. మన భజనలో కూడా ఉంది, భజనలో కూడా ఉంది కదా.
రామ మతమే నన్న మత, నిన్న మతమే రామ మత, రామ మతమే రామ మతమే నీ మతము, నీ మతమే రామ మతము, రామ మతమే నీ మతము, నీ మతమే రామ మతము. కోటి సూర్య తేజ మారుతి.
మతము. పూజ్య సనిత్యం వరదో మహాత్మా సత్య సనిత్యం జగదేక వంద్యక దేయ సనిత్యం సకలాగహర్త చైతావదుక్తం గుణనామ కీర్తి. రామమతమే హనుమ మతం, హనుమ మతమే రామమతం.
రామమతమే హనుమ మతం, హనుమ మతమే రామ మతం.
ఓ పుండరీక, సత్యాన్ని ఆలోచిస్తే ఈ సంసారంలో కొత్తదనేది ఏదీ లేదయ్యా. అది పురాతనమైనదే, కొత్త కొత్తగా కనిపిస్తూ ఉంటుంది అని అంటూ నారద మహర్షి తన సొంత ఉపదేశాన్ని చెప్పకుండా పురాతనమైన ఇతిహాసాన్ని సంకేతంగా పెట్టుకొని ఈ విధంగా ఉపదేశించాడు. ఓ పుండరీక, పూర్వం ఒకసారి నేను బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుడికి నమస్కరించి పరతత్వాన్ని ఉపదేశించమని అడిగాను. అప్పుడు బ్రహ్మదేవుడు, నారద, భగవంతుడైన శ్రీమన్నారాయణుడే అందరికీ ఆత్మ, ఆయనే జగదాధారుడు, 24 తత్వాలకు ఆయనే ఆధారం, సృష్టి స్థితి లయాలను ఆయనే చేస్తున్నాడు, జ్ఞానవంతులే ఆయనను పొందగలరు. ఎవరి మనస్సు ఆయనలో కలిసిందో, ఎవరి ప్రాణాలను ఆయనకే సమర్పించబడి ఉన్నాయో వారు మాత్రమే ఆయనను దర్శించగలరు. ఓ పుండరీక, అటువంటి స్వామిని దర్శించటానికి, ఆయన ఆశ్రయాన్ని పొందటానికి ఎన్నో మంత్రాలున్నాయి. వాటన్నిటిలోకి నారాయణ అష్టాక్షరి మంత్రం చాలా శక్తి కలిగింది. తక్కువ సమయంలోనే సిద్ధి ఇవ్వగల మంత్రం అదే. ఆ మంత్రాన్ని పఠించటానికి, ఆ మంత్రాది దేవత అయినటువంటి శ్రీహరిని పూజించటానికి బాహ్యమైన వేషాలతో పనిలేదు. వస్త్రాలు ధరించిన వాడైనా దిగంబరుడైనా పర్వాలేదు, జటాధారి అయినా, ముండనం చేయించుకున్నవాడైనా, త్యాగి అయినా, గృహస్థుడైనా, ఎవరైనా సరే ఆ స్వామిని అనన్య భక్తితో ఆరాధించవచ్చు. నలింగం ధర్మకారణం. చిహ్నాలు ధర్మానికి కారణాలు కారాదు. చిహ్నాలు పెట్టుకుంటారు, పెట్టుకొని నేను ఈ జాతి వాడిని ఆ జాతి వాడిని అనటానికి వీల్లేదు, అనకూడదు. చిహ్నాలు పెట్టుకుంటే వీడు ఇప్పుడు పరిస్థితి అది వచ్చింది, కలియుగం కడతా కాదు. అందుకని అట్లా చెప్పుకోవచ్చేమో, చెప్పకూడదు కూడా. ఎవరు తమ జీవితంలో నిర్దయులై దుష్టాత్మలై సదా పాపాశక్తులై ఉంటారో వారు కూడా నారాయణ స్మరణ చేయవచ్చు.
హరి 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 నారాయణ సురరిపు పరిహర నారాయణ. హరి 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 నారాయణ
సురరిపు పరిహర నారాయణ. హరి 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 నారాయణ సురరిపు పరిహర నారాయణ.
చక్రాయుధధర నారాయణ చక్రాయుధధర
ఆయుధధర
నారాయణ నక్రోధతిహర నారాయణ.
నగ్రోధతి హర నారాయణ.
విక్రమ విశ్రుత నారాయణ
త్రిక్రమ విశ్రుత నారాయణ
శక్రానుజగ నారాయణ.
శక్రానుజ హే నారాయణ.
హరి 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 నారాయణ సురరిపు పరిహర నారాయణ. రణచన రిపుగ విద్రావక భృగుముని సుదతి సంహారక.
భృగుముని సుదతి సంహారక.
హరిపరి ఖండిత మాలిగళ
హరి పరిఖండిత మాలిగళ
నిజ రిపు సంశ్రిత రసతల
నిజరిపు సంశ్రిత రసాత.
సంశ్రిత రసతల
హరి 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 హరి
నారాయణ సురరిపు పరిహర నారాయణ.
సురరిపు పరిహరణ
ధృతి కృతి దీక్షిత నారాయణ ధృతి కృతి దీక్షిత నారాయణ ధర్మ కృతిధర నారాయణ.
కృతి దీక్షిత ధర్మాకృతిధర నారాయణ.
తత నిజ బోధ నారాయణ
తత నిజ బోధ నారాయణ.
సచ్చిదానంద నారాయణ.
సచ్చిదానంద నారాయణ. హరి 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 నారాయణ, సురరిపు పరిహర నారాయణ. హరి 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 నారాయణ, సురరిపు పరిహర నారాయణ.
అలా స్మరణ చేయటం వల్ల వారిలో మార్పు వచ్చి సనాతనమైన పరమపదాన్ని పొందారు, పొందుతున్నారు కూడా. ఇక నిష్పాపులైన భక్తులు భగవంతుడిని స్మరించటం వల్ల వారిని పాపచింతన రాకుండా ఉంటుంది. ఎంతటి వారికైనా అహింస అనేది పరమధర్మం. ఆ ధర్మము తమ చిత్తాన్నే కాక తమ చుట్టూ ఉన్న వారిని కూడా పవిత్రుల్ని చేస్తుంది. ధృతి కృతి దీక్షిత నారాయణ, ధృతి కృతి దీక్షిత నారాయణ, ధర్మ కృతిధర నారాయణ,
ధర్మాకృతిధర నారాయణ.
తత నిజ బోధ నారాయణ,
తత నిజ బోధ నారాయణ,
సచ్చిదానంద నారాయణ.
సచ్చిదానంద నారాయణ. హరి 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 నారాయణ, సురరిపు పరిహర నారాయణ. హరి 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 నారాయణ, సురరిపు పరిహర నారాయణ.
అలా స్మరణ చేయటం వల్ల వారిలో మార్పు వచ్చి సనాతనమైన పరమపదాన్ని పొందారు, పొందుతున్నారు కూడా. ఇక నిష్పాపులైన భక్తులు భగవంతుడిని స్మరించటం వల్ల వారిని పాపచింతన రాకుండా ఉంటుంది. ఎంతటి వారికైనా అహింస అనేది పరమధర్మం. ఆ ధర్మము తమ చిత్తాన్నే కాక తమ చుట్టూ ఉన్న వారిని కూడా పవిత్రుల్ని చేస్తుంది. అహింసా సత్యవచనం, అహింసా సత్యవచనం, దయాభూతేష్వనుగ్రహ, దయాభూతేష్వనుగ్రహ, యస్యైతాని సదా వత్స తస్య తుష్యతి కేశవక పరపీడాకరం కర్మ యస్య నాస్తి మహాత్మనక. పరపీడాకరం కర్మ యస్య నాస్తి మహాత్మనః సంవిపాకే చ భూతానాం తస్య తుష్యంతి కేశవక తస్య తుష్యతి కేశవక సంవిపాకే చ భూతానాం తస్య తుష్యతి కేశవక తస్య తుష్యతి కేశవక. పుండరీక, పూర్వకాలంలో ఒక వేటగాడు ఉండేవాడు. వాడు అవసరం లేకపోయినా వేటాడి ప్రాణులను చంపుతూ ఉండేవాడు. అది అధర్మం. అది అటువంటి వాడికి ఎలా దొరికిందో కానీ నారాయణ మంత్రం దొరికింది వాడికి. ఇక వాడు దాన్నే స్మరించసాగాడు. మరణించి విష్ణు పదాన్ని కూడా పొందాడు. నారాయణ మంత్రం అంత గొప్పది. పరమతత్వజ్ఞుడైనటువంటి అంబరీషుడు ఆయనను ధ్యానించి వైష్ణవ పదాన్ని పొందాడు. అసుర కులంలో పుట్టిన ప్రహ్లాదుడు నారాయణను సేవించి ఆయన వల్ల రక్షింపబడి ఆయననే చేరాడు. మహారాజైన భరతుడు శ్రీహరిని ఉపాసించి పరమశాంతిని పొందాడు. పుండరీక, ఒకరేమిటి, ఇలా చెబుతూ వెళితే ఎందరో శ్రీహరి ఉపాసకులు కనిపిస్తారు. నేను హరిభక్తుల దాసుణ్ణి అనే భావన కలిగి ఉన్నవారు మాత్రమే శ్రీహరిని చూడగలరు. అందువల్ల దాస్యభక్తితో ఆయనను ఆరాధించు అని ఉపదేశం చేశాడు నారద మహర్షి. ఆ క్షణంలోనే పుండరీకుడి విష్ణుభక్తి దృఢమైంది. నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండిపోయాడు. పులులు సింహాలు కూడా పుండరీకుడిని చూడటంతో శాంతించి దగ్గరగా వచ్చి కూర్చోనేవి. అవన్నీ కూడా భయంకరంగా శబ్దం చేస్తూ ప్రవహించే నదులు కూడా పుండరీకుడు స్నానానికి దిగగానే మెల్లగా ప్రవహించేవి. అలా ప్రపంచమంతా పుండరీకుడి వల్ల శాంతించిందా అన్నట్టుగా ఉండేవి. అతనికి మూడు అవస్థల్లోనూ భగవంతుడి స్మరణ తప్ప వేరే ఏదీ తెలియకుండా ఉండేది. కానీ పుండరీకుడికి మాత్రం భగవంతుడిని ప్రత్యక్షంగా చూడాలనే కోరిక రోజురోజుకి పెరగసాగింది. ఒకరోజు ఈసారి ఆ స్వామిని చూడకుండా నేను లేచే ప్రసక్తే లేదు అని, ఈ శరీరం రాలిపోయినా పర్వాలేదనే సంకల్పంతో తపస్సుకు ఉపక్రమించాడు. తపస్సు చేస్తూ కూర్చున్నాడు. తీవ్రమైన తపస్సు చేశాడు. శ్రీహరి ప్రసన్నుడై శంఖచక్రగదాహస్తుడై అభయముద్రతో ప్రత్యక్షమయ్యాడు. ఆ స్వామి సౌందర్యాన్ని చూసి పుండరీకుడు ఆనందంతో కీర్తన చేశాడు. అలా స్తుతించి ఇక స్తుతికి మాటలే దొరకక మౌనాన్ని వహించి శ్రీహరి ముఖాన్నే చూస్తూ ఉండిపోయాడు. అలా గంటలే చూశాడో, రోజులే చూశాడో, నెలలే చూశాడో, సంవత్సరాలే చూశాడో కానీ శ్రీహరి ఆ పుండరీకుణ్ణి నేత్ర సమాధి నుండి బయటకు లేవటానికి ఎంతో కష్టపడుతూ ఇలా పలికాడు. ఓ పుండరీక, ఓ మహామతి, నేను నీ విషయంలో చాలా ప్రసన్నుణ్ణి అయ్యానయ్యా, ఏదైనా కోరుకో అన్నాడు. పుండరీకుడు నిజంగానే మహామతి. అతడు ఆనందంతో గద్గదమైన స్వరంతో ఇలా అన్నాడు, స్వామి, నేను అల్పుణ్ణి, నువ్వు పరమాత్మవు. నిన్ను దర్శించిన తర్వాత కోరటానికి ఏది మిగిలి ఉంటుంది స్వామి? కానీ నువ్వు అడగమన్నావంటే ఏదో కారణం ఉండే ఉంటుంది. నాకు అది తోచటం లేదు, కనుక నీకు ఏది మంచిదనిపిస్తే అదే ఇవ్వు అంటూ పాదాలపై పడ్డాడు. శ్రీహరి తన నాలుగు చేతులతో పుండరీకుణ్ణి పైకి లేపి, నాయనా, నువ్వు నాతో ఎల్లప్పుడూ ఉండవలసిన వాడివి. ఇక ఈ లోకంలో నీకు పని లేదు. నాతో నా వైకుంఠానికి వచ్చేసాయి. ఇదే నేను నీకు ఇచ్చే వరం అన్నాడు. పుండరీకుడు ఆ మాటలు విని ఎంతో ఆశ్చర్యంతో మాటలు రాక నోరు తెరుచుకొని శ్రీహరినే చూస్తూ ఉండిపోయాడు. అతడి కళ్ళ వెంట ధారగా ఆనంద బాష్పాలు రాలాయి, కారాయి కూడా. శ్రీహరి పుండరీకుడిని వైకుంఠానికి తీసుకుపోయాడు. ఇదంతా సూక్ష్మంగా పరిశీలిస్తున్న బ్రహ్మాది దేవతలు శ్రీహరి కృపను నోరారా కీర్తించారు. గోవింద సానంద మానంద పరమా
గోవింద ఆనంద ఆనంద పరమా.
గోపాల శ్రీపాల సచ్చిదానంద పాయ మాం
గోపాల శ్రీపాల సచిదానంద
పాయ మాం
గోవింద ఆనంద ఆనంద పరమా. గోపాల శ్రీపాల సచిదానంద పాయ
శ్రేయసీం భూయసీం వేదసీం దాపయమే
శ్రేయసీ భూయసీ వేధసీ దాపయ మే
దాపయమే.
దాపయ మే.
అభయకర వరదకర దత్త వెంకట క్షేత్రేశ.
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 గోవింద సానంద మానంద పరమా గోపాల శ్రీపాల సచ్చిదానంద పాయమా. మానితం కామితం భావుకం సాధయమే
మానితం కామితం భావుకం సాధయ మే
సాధయమే సాధయమే.
సాధయ మే.
హరిసుకర జలజకర దత్త వెంకట క్షేత్రేశ.
హరిసుకర
జలజకర
దత్త వెంకట క్షేత్రేశ.
గోవింద సానంద ఆనంద పరమా.
గోపాల శ్రీపాల సచిదానంద పాయమా. గోవింద ఆనంద ఆనంద పరమా గోపాల శ్రీపాల సచిదానంద పాయమా.
ఈ చరిత్రలో ఈ విధంగా సశరీరంగా స్వయంగా శ్రీహరితో కలిసి గరుత్మంతుడిపై కూర్చొని వైకుంఠానికి వెళ్ళిన వారు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం పుండరీకుడే. అందుకనే ఆ పుండరీకుడికి అంత పేరు. అందుకే ఆయన భాగవతోత్తముడయ్యాడు. ఈ కథం వినటం వల్ల, మనం చదవటం వల్ల స్వప్న వైకుంఠ దర్శనం అవుతుంది, భగవంతుడి భక్తి దృఢపడుతుంది, భగవంతుడి ప్రేమ లభిస్తుంది. ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ. దివ్యో నిస్తుల తేజాశ్చ, దివ్యో నిస్తుల తేజాశ్చ పాపకా దశ రూపవాన్, పాపకా దశ రూపవాన్.
రమారమణ దేవో మాం, రమారమణ దేవో మాం సంరక్షతు హరిస్సదా, సంరక్షతు హరిస్సదా, సంరక్షతు హరిస్సదా, హరిస్సదా. హరే నారాయణ హరే దత్త వెంకట నారాయణ నారాయణ. కొన్ని అవతారాలను కేవలం జ్ఞానోపదేశం కోసమే భగవంతుడు స్వీకరించాడు. వాటిలో ముఖ్యమైనది వ్యాసావతారం. జీవులకు జ్ఞానం తప్ప వేరేదీ ముఖ్యం కాదు కనుక ఒక్క వైవస్వత మన్వంతరంలోనే భగవంతుడు 28 సార్లు వ్యాసుడిగా అవతరించాడని గ్రంథాలు చెబుతున్నాయి. గడిచిన ద్వాపరంలో మహావిష్ణువు కృష్ణద్వైపాయనుడనే పేరుతో పరాశరుడి పుత్రుడిగా అవతరించాడు. ఈయన తల్లి పేరు సత్యవతి. పరాశరుడు తపస్సుతో శివుణ్ణి ప్రసన్నం చేసుకుని నీ వంటి పిల్లవాణ్ణి అనుగ్రహించు అని ప్రార్థించాడు.
For more videos like this, subscribe Big TV channel.